ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతారో వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ప్రతి ఒక్కరూ వాళ్ళ నక్షత్రం ప్రకారం దానికి సంబంధించిన మొక్కను పెంచి దానికి పూజించడం ద్వారా అనేక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. మన నక్షత్రానికి ఈ చెట్టు అని తెలిసినా కూడా అది ఎలా ఉంటుందో ఏంటో ఇప్పటివరకు చూసి ఉండకపోవచ్చు కదా, అందుకనే ఈ వీడియో. అలానే అన్ని మొక్కలు ఇక్కడ దొరకకపోవచ్చు. నేను పెద్దవాళ్ళు చెప్పిన జ్ఞానాన్ని మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇది ఒక ఆర్డర్లో లేవు. అంటే మనం చిన్నప్పుడు నక్షత్రాలు 27 అశ్విని భరణి కృతిక అలా చదివేవాళ్ళం కదా, అలా కాకుండా నాకు ఏది కనిపిస్తే అది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూ వీడియో చేస్తాను. ఇక్కడ సంబంధించిన నక్షత్రాలు, దానికి సంబంధించిన చెట్లు అన్నీ చక్కగా బోర్డ్స్ కూడా పెట్టున్నాయి కదా. ఆశ్లేష నక్షత్రానికి నాగకేసరి లేకపోతే సంపెంగ, జ్యేష్ఠ నక్షత్రానికి అయితే మద్ది, రేవతి నక్షత్రానికి విప్ప. భద్రాచలం వెళ్ళిన వాళ్ళైతే విప్ప పూలు బాగా దొరుకుతాయి. అక్కడ ఎన్ని పూలంటే అసలు చాలా ఉంటాయి. ఉత్తరాభాద్ర వేప, విశాఖ వెలగ. అలాగే పండులో పంచదార వేసుకుని తింటే ఎంత బాగుంటుందో, అలాగే పచ్చడి చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పుష్యమి నక్షత్రం రావి, పునర్వసు వెదురు, శతభిషం కానుగ, స్వాతి నక్షత్రం తెల్లమద్ది, ఆరుద్ర పనస, మృగశిర చింత. అశ్విని నక్షత్రం వాళ్ళకి జీడి మామిడి, అనురాధ నక్షత్రం వాళ్ళకైతే పొగడ, శ్రవణ నక్షత్రం వాళ్ళకి జిల్లేడు, ధనిష్ట నక్షత్రం వాళ్ళకి జమ్మి, పూర్వభద్ర వాళ్ళకి మామిడి, ఉత్తరాషాఢ పనస. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి, ఇవన్నీ మనం నార్మల్ లైఫ్లో వాడుతున్నవే కదా. అదేవిధంగా అన్నిటికీ కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇవన్నీ వట్టి చేదస్తం అనుకునే వాళ్ళకి మోడర్న్గా ఆలోచించినా కూడా వీటిని పెంచడం వల్ల, పూజించడం వల్ల, అక్కడ ఎక్కువ సమయం గడపడం వల్ల వాటి తాలూకు ఆరోగ్య ప్రయోజనాలని మనం పొందగలుగుతాం. చిత్త నక్షత్రం వాళ్ళు మారేడు, హస్త నక్షత్రం వాళ్ళు అశోక లేకపోతే నరమామిడి అంటారు కదా, రోహిణి నక్షత్రం వాళ్ళు నేరేడు, కృత్తికా నక్షత్రం వాళ్ళు మేడి. అవి చిన్నవి ఎర్రగా పళ్ళు ఉంటాయి కదా, చిన్నప్పుడు మనం చదువుకున్నాం, మేడి పండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అని. కానీ ఇక్కడ చూపించిన మొక్క అయితే అది కాదు. ఉత్తర నక్షత్రం వాళ్ళకి జువ్వి చెట్టు. భారతంలో వనవాసం చేసినప్పుడు పాండవులందరూ జువ్వి చెట్టు మీద దాచుకున్నారు వాళ్ళ ఆయుధాలను విన్నాం కదా. పూర్వాషాఢ పాల, మూల వేగిస, మక మర్రి, భరణి ఉసిరి. మీకంటూ కొంచెం స్థలం ఉంటే లేకపోతే పొలం ఉంటే అందులో ఈ మొక్కల్ని పెంచండి. లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకు ఉంటే అక్కడికి వెళ్ళి కొంత సమయాన్ని గడపడం ద్వారా కూడా శారీరకంగా మానసికంగా చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఇలాంటి ఆరోగ్యవంతమైన సమాజాన్ని మనందరం కలిపి రూపొందిద్దాం.